హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వ్లాగ్ వచ్చేసి నేను ఎంగిలి పూల బతుకమ్మనైతే తయారు చేస్తున్నానండి. ఇలా బతుకమ్మలకి 9 రకాల పేర్లు అయితే ఉన్నాయి. మనం 9 రోజులు బతుకమ్మనైతే పేరుస్తూ ఉంటాం కదా, అలా రోజుకొక నైవేద్యం కూడా పెడుతూ ఉంటారు. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుంటూ బతుకమ్మనైతే తయారు చేస్తూ ఉంటాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. తెలంగాణ ప్రజలు ఎంతో ఆనందంగా జరుపుకునే పండగలలో బతుకమ్మ అత్యంత ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. 9 రోజుల పాటు 9 రకాల పూలతో ప్రతిరోజు బతుకమ్మని పేర్చుకుంటూ ఆటపాటలతో వివిధ రకాల నైవేద్యాలు చేసుకుంటూ సంతోషంగా ఈ పండుగనైతే జరుపుకుంటూ ఉంటాము. 9 రోజుల పాటు పేర్చే ఈ బతుకమ్మను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. 9 రకాల పేర్లు, ఆ రోజు చేసే నైవేద్యాలు అయితే ఇప్పుడు చెప్తాను నేను. ముందు రోజు భాద్రపద మాసం అమావాస్య రోజు అయితే ఈ ఎంగిలి పూల బతుకమ్మనైతే తయారు చేస్తారు. ఫస్ట్ రోజు చేసే బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఇప్పుడు నేను చేసేది ఎంగిలి పూల బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు పిలుస్తారు అంటే, బతుకమ్మను పేర్చే సమయంలో కొందరు పూల కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలని నోటితో తెంపుతూ ఉంటారు. మరికొందరు ఒక రోజు ముందే తెచ్చుకొని పూలతో బతుకమ్మను పేర్చుతారు. అందుకే ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తారు మొదటి రోజు. రెండవ రోజు వచ్చి అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ రోజు చప్పడి పప్పు, బెల్లం, అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు బతుకమ్మ రోజు ముద్దపప్పు, బెల్లం, పాలు వంటి పదార్థాలు నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. నానేసిన బియ్యంతో పాలు, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఈరోజు అట్లను వేసి అమ్మకు సమర్పించి అట్లు పూర్తయిన తర్వాత ఆ అట్లను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. దోశలు కానీ వేసుకుంటూ ఉంటారన్నమాట. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఆ రోజు బతుకమ్మను పేర్చరు. ఎందుకు అంటే పూర్వకాలంలో బతుకమ్మ పేర్చే సమయంలో అనుకోకుండా మాంసం ముద్ద తగిలిందంట. దీంతో బతుకమ్మ ఆ రోజు అలకతో ఉందని భక్తుల నమ్మకం. అందుకే ఈరోజు అమ్మవారి అలక తీరాలని బతుకమ్మను ప్రార్థిస్తారు. ఎలాంటి నైవేద్యాలు సమర్పించరు. ఆ రోజు బతుకమ్మను కూడా తయారు చేయరు.
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. వేపకాయల బతుకమ్మకు సకినాల పిండి వేపకాయల్లాగా తయారు చేసి నూనెలో వేయించి అమ్మవారికి సమర్పిస్తారు నైవేద్యం. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్నముద్ద, బెల్లం వంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ రోజు దుర్గముడు అనే రాక్షసుని సంహరించి సకల లోకాలను కాపాడిన ఆదిశక్తి దుర్గామాతగా కొలువుదీరిన రోజు సద్దుల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈ పండుగకు ఇది ఘనమైన ముగింపు. సద్దుల బతుకమ్మ రోజు అన్ని రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. పెరుగన్నం, పులిహోర, నువ్వుల పొడి, మలిముద్ద ఇలా చాలా రకాల వంటలు అయితే చేసి అమ్మవారికి సమర్పిస్తారు. విన్నారు కదా, 9 రకాల బతుకమ్మలు 9 రోజులకు ఒక్కొక్క రకం నైవేద్యం అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేనైతే బతుకమ్మనైతే పేర్చేసి ఇంకా పూజ చేశానన్నమాట. ఇంకా గౌరమ్మను చేసి మనము ఆ రోజు గౌరమ్మనైతే బయటికి తీసుకెళ్ళాం. సద్దుల బతుకమ్మ రోజు పెద్ద బతుకమ్మ అని అంటారు కదా, ఆ రోజు మాత్రమే గౌరమ్మనైతే తీసుకెళ్తాము. ఈ రోజు మాత్రం మనం గౌరమ్మని చేసిన ఇంట్లోనే పెట్టుకుంటామన్నమాట. ఇంకా నేను పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ అయితే తయారు చేసి మా కాలనీలో అయితే పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇంటి ముందు అయితే పెట్టి 5 చుట్లన్నా తిరగాలి. ఇక్కడ ప్రతిసారి నేను ఇక్కడే పెట్టేసి తర్వాత కాలనీలో అయితే పెడతాను. మళ్ళీ కింద గేట్ దగ్గర ఇంటి ముందు పెడితే అక్కడ 3 సార్లు తీసి పెట్టినట్టు అవుతూ ఉంటాం కాబట్టి నేను ఇక్కడ 5 పెట్టేసి 5 చుట్లు అయితే తిరుగుతున్నాను. ఈ బతుకమ్మ గురించి మీకు తెలిసినట్టయితే, తెలియనట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే. ఇప్పుడు వచ్చేసి నేను మా కాలనీలో అయితే ఇక్కడైతే పెట్టామన్నమాట బతుకమ్మలు. ఇంకా ఎవరూ రాలేదు కాబట్టి ఈ ఉన్న 4-5 మంది అయితే కోలాటాలతో అయితే ఫస్ట్ ఆడుతూ ఉన్నామన్నమాట. మేము బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేంత లోపే గాలి అయితే బాగా వస్తుంది. మార్నింగ్ నుంచి అయితే ఫుల్ ఎండ కొట్టింది. బతుకమ్మ పువ్వు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా పాపం ఆ పువ్వులన్నీ ఇలా వాడిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అయినా మనమైతే బతుకమ్మనైతే పేరుస్తూ ఉంటాం కదా, చాలా రకాల పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మనైతే పేరుస్తూ ఉంటాము. ఇంకా బతుకమ్మని తీసుకొచ్చి అందరం కలిసి ఒక్క కొద్దిసేపు ఇలా ఆడామో లేదో అలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము బతుకమ్మ పేర్చేంత టైం కూడా మాకు మేము ఆడుకోలేకపోయామన్నమాట. ఒక 2-3 సాంగ్స్ కూడా ఆడలేదు. ఆడినంత లోపే వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఈసారి అందరికీ అయితే అదే ఇబ్బంది అయింది అనుకుంటా. ఎంతో ఇష్టంగా అయితే బతుకమ్మను పేర్చుకొని ఎంతో అలంకరించుకొని బతుకమ్మలు అయితే ఆడుతూ ఉంటాం కదా. ఈసారి అయితే ఇలా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఫుల్గా వర్షం పడిందా? కొద్దిసేపు అన్నా మీరు ఎంజాయ్ చేశారా? మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఆడినట్టు అనిపించింది మాకైతే. చిన్నగా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అలానే ఉంచాము. ఇంకా సర్లే తగ్గిపోతుంది కదా అనేసి అనుకునే లోపు ఇంకా పక్కకి వెళ్ళిపోయాము, చిన్నగా పడుతుంది అని. ఇంకా పక్కకి వెళ్ళి నించునేసరికి ఇంకా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలుకి 1 అవర్ వరకు దంచి కొడుతూనే ఉందన్నమాట వర్షము, అస్సలు తగ్గలేదు. ఇంకా అందరం కలిసి ఇక్కడ షెడ్ కింద అయితే నించున్నాము వర్షం తగ్గేంత వరకు. వీళ్ళందరూ మా కాలనీ వాళ్ళనమాట. అసలు ఈసారి బతుకమ్మ ఆడినట్టే లేదు. ఇలా పెట్టేలోగా అలా వర్షం అయితే పడింది. పొద్దున్నుంచి ఒకటే ఎండ, ఈవినింగ్ కాగానే చూడండి ఇలా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఎలా ఆడారు? మీకు కూడా ఇలానే జరిగిందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.